రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ఎస్ఎస్సి ఫలితాల్లో జిల్లా కేంద్రంలోని దేవరకొండ రోడ్లో ఉన్న ప్రేరణ హైస్కూల్ విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించారు. ఎం సాత్విక 569, ఎన్ కేశ్వంత్ 554, బి శివతేజ్ 550, వి శ్రీ చరణ్ 549, పి యశ్వంత్ 540, పి జీవన్ 539, ఎన్ సాత్విక్ 538, సిహెచ్ సాయి 535, ఏ శివతేజ్ 535, ఏ రేవంత్ 532, ఏ అజయ్ 531, ఎన్ మణితేజ్ 526, why Gautam Reddy 525. వీరితో పాటు 32 మంది విద్యార్థులు తిరుగులేని ఫలితాల్లో ఆధిపత్యాన్ని సాటి ప్రేరణ విశ్వ విజేతలుగా నిలిచారని ప్రిన్సిపల్ విష్ణువర్ధన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులతో కలిసి విద్యార్థులను అభినందించారు.
కొంచెం ఇట్లా పెట్టాను, మీరు అట్లే ఉంచండి, మీరు ఇట్లా పెట్టినాను.
ఎస్, ఇక్కడ సింబల్
This thumb, thumb, this thumb.
ముందర ఉన్న వాళ్ళు పెట్టండి అన్న థంబ్ సింబల్.
Sir ఇక్కడ చూడాలి సార్, మేడం. రైట్.
ఓకేనా? All the my dear students,
కూర్చోండి, వాయిస్.
కలిసి పట్టుకుంటాను.
మా ముందర.
అందరు సపోర్ట్గా ఉండండి, దగ్గర రండి.
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడైనా గుండె డబ్బు మనం డబ్బు డబ్బు.
Good evening everybody. Prerana school correspondent మాట్లాడుతున్నాను. ప్రేరణ చరిత్రలోనే ఈరోజు ఒక అపూర్వ ఘట్టం అని చెప్పచ్చు. ఎందుకంటే ప్రేరణ పేరెంట్స్ గర్వపడే రోజు ఈరోజు. ప్రేరణ ప్రోగ్రాంలతో పట్టుదలతో చదివి ప్రతిభను చాటిన మా ప్రేరణ విద్యార్థులకు, వారి యొక్క తల్లిదండ్రులకు నా యొక్క ధన్యవాదాలు. ప్రతి అక్షరానికి శిక్షణనిచ్చి మా ఉపాధ్యాయులు ఎన్నో ఎగ్జామ్స్ పెట్టి చదువుతో పాటు జీవితంలో ఎలా గెలవాలో కూడా నేర్పించిన మా ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎలా చేయాలో డాక్టర్కి తెలుసు, ర్యాంకులు ఎలా తీసుకురావాలో ప్రేరణ ఉపాధ్యాయులకు తెలుసు యాక్చువల్గా. ఎందుకంటే మా ప్రేరణ చాలా విభిన్నమైనది, విశిష్టమైనది. ఇక్కడ ఆ క్రమశిక్షణతో పాటు విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల కలలను, ఆకాంక్షలు అర్థం చేసుకొని స్కూల్ స్థాయి నుండే రీసెర్చ్ చేసి అన్ని విధమైన పోటీ పరీక్షలకు సిద్ధం చేసి ఈ టాప్ ర్యాంకులను తీసుకురావడం జరిగింది. వ్యాపారం చేసేవాడు మనసుతో ఆలోచిస్తాడు, కూలి పని చేసేవాడు శరీరంతో కష్టపడతాడు, ఉద్యోగం చేసేవాడు నైపుణ్యంతో ఆలోచిస్తాడు. కానీ విద్యార్థి మాత్రం క్రమశిక్షణతో ఆలోచించినప్పుడే మన భవిష్యత్తుకు భరోసా ఉంటుంది ప్రేరణలో.
ఎప్పుడే కానీ బిచ్చగానికి 24 గంటలే, బిల్ గేట్స్కి 24 గంటలు. కానీ ఇదే 24 గంటల కాలం గురించి ఎవరు ఆలోచిస్తారో, కాలాన్ని ఎవరికి సద్వినియోగపరుచుతారో, ఎవరైతే డిసిప్లిన్ తోటి ఉంటారో వాళ్ళు భవిష్యత్తులో రాణిస్తారు. మరొక్కసారి భవిష్యత్తులో రాణించి మంచి టాప్ ర్యాంకులు తీసుకొచ్చిన మా విద్యార్థిని విద్యార్థులకు, మా యొక్క ఉపాధ్యాయులకు, మా యొక్క పేరెంట్స్కి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.
My name is Sahasra. I'm studying 10th class. నాకు ఈరోజు ఎస్ఎస్సి రిజల్ట్లో 535 మార్క్స్ వచ్చినాయి and teachers guided me very well. నేను ఎక్కడైతే వీక్ ఉన్నానో వాళ్ళు నన్ను బూస్టప్ చేసి ప్రతి స్టెప్ నాకు నేర్పించారు. దానివల్ల నేను ఇంత బాగా స్కోర్ చేయగలిగిన SSC result. Thank you.
Sheikh Abdul రెహమాన్.
చెప్.
ఎన్ని వచ్చినాయి మార్కులు? 520.
520 వచ్చినా. మీకు స్కూల్లో స్టడీ ఎట్లా ఉంది? మంచిగా టీచింగ్ ఇట్లా మంచిగా చెప్తారా?